నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
పూర్ణ మార్కెట్ రోడ్డు వద్ద ఉన్న దుకాణాలు తొలగించి 3 నెలలు కావస్తుంది. కానీ ఇప్పుడు వాళ్లు బ్రతుకు తెరువు జీవనోపాధి కోల్పోయారని కూటమి నాయకులు గండి బాబ్జీ, సీతం రాజు, సి సుధాకర్, ఎమ్మెల్యే వంశీ, విల్లూరు భాస్కర్రావు, బస రాము, బొత్స రాము ప్రజాప్రతినిధులను కలిసి అక్కడ వ్యాపారస్తులు తమ బాధను తెలియచేయగా సానుకూలంగా స్పందించి 2 రోజుల క్రితం అక్కడ వ్యాపారాలు అంతరాయం లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా, ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఒక పక్కగా పార్కింగ్ కు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు. దీనివల్ల వ్యాపారస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
ఏం చెప్పండి మా.
కొన్నాళ్ళు లక్ష్మి నా పేరు. ఎవరు లేరండి, కొడుకులు లేరు, ఎవరు లేరండి, ముడుకులు రాలేదు, 3 నెలలు బట్టి గెంజి లేదండి. ఎలాగలో మనం నేర్చుకొని మార్కెట్లో ఎలా దేవులు ఆడితే తిట్టుకొని ఉన్నామండి. మా మీద ఏదో నేనాడు బాబులు బతులాడు ఏదో మా బతుకుతారు చెయ్యమని కాలు ఏళ్ళు పట్టుకొని చేస్తే వాళ్ళ మీద నేను పోనివన్నీ పేపర్లు అంటే వేస్తాను బాబు గారండి. కొడుకులు లేరు, కొమ్ములు లేరు బాబు గారండి, మా కొవ్వులు లేరు, మమ్మల్ని నువ్వు ఉన్నావు కదా, మాకు ఏం చేయకపోతే ఎలాగ బాబు అని అనేసి ఆ బాబు కాలు ఏలు పట్టుకొని మేము రాజులు పోలేదో ఏడుచుకొని తిరిగితే ఏదో దయ దాచుకుంది.
అమ్మా, మీ సమస్య ఏంటి అసలు? ఎందుకు ఈరోజు ధర్నా చేస్తున్నారు?
3 నెలలు బట్టి లేదు బాబు మార్కెట్ తీస్తారు బాబు.
దేనివల్లమ్మా?
దేనివల్ల ఏదో రకంగా తీస్తారు మరి వాళ్ళు మా పెద్దవాళ్ళు ఉంటారు కదా.
అమ్మా అమ్మా అలా కాదమ్మా, మార్కెట్ అమ్మా మాగండి, మీరు అందరూ డైరెక్షన్ ఇవ్వకండి, మాట్లాడతారు, ముందుకు వచ్చి మాట్లాడండి, లేదా సైలెంట్గా ఉండండి.
అలా కాదమ్మా.
మీ పేరు చెప్పండి, చెప్పండి.
నా పేరు లక్ష్మి అండి. రోడ్డు మీదే మా బతుకండి. అందరూ కలిపి తీయించేశారండి. మరి ముందు మమ్మల్ని బతుకుతారో లేకంటే తీయించేశారు బాబు గారండి. మా కొవ్వులు పెంచిన వాళ్ళు లేరండి, మా గెంజి వచ్చిన వాళ్ళు లేరండి. ఇద్దరు కొడుకులు అయితే ఇద్దరు కొడుకులు పోయారండి. వాళ్ళ బిడ్డలు నేనే పెంచాలండి. ఏదో రకంగా బాబు బాబు చేస్తుంటే వాళ్ళ మీద నేను పోయిన పేపర్లు ఇస్తాను రండి, ఇలా చేసేస్తాను, అలా చేస్తాను, ఇలాగ ఇస్తాను, అలాగ ఇస్తాను. మా మామూలు కొవ్వులకి ఏటి ఇవ్వలేదండి. 3 నెలలు బట్టి తిన్నాక తిండే లేదండి. అలా పచ్చిల్లా తిరుగుతున్నామండి ఈ 3 నెలలు బట్టి. ఏదో దీనివల్ల తీస్తారండి. మా బతికే రోడ్డు మీదండి. మాము ఇప్పుడు మరి బతకనాక ఏ కూలి పని వెళ్ళాకే ముసలోళ్ళు మేము ముడుకులు రావు, ఎవరు మమ్మల్ని తీసుకోరు. పాసి పనికి వెళ్ళాకి రానిరు బాబు గారు అండి. మమ్మల్ని పెంచిన వాళ్ళు ఎవరు లేరండి. మరి నాకు అక్కడ కూకొని జంగిడి కావాలి బాబు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా? మీ డిమాండ్స్ ఏంటి అసలు?
మా ముందు జంగిడి మాకు ఉంటే చాలు బాబు. అదే ఒక 20-30 వస్తే ఏ గంజిడిలో బిడ్డలు పెంచుకోనాకి. అందు గురించి బాబు మరి మేము ఎక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకోలేము, చెయ్యలేము బాబు గారండి. మాము నువ్వు పనుల నుంచి వస్తానండి, ఎక్కడెక్కడ కాదు, నువ్వు పనుల నుంచి రోజుకి 50 రూపాయలు ఛార్జ్ పట్టుకుని నా బతుకు గురించి ఇక్కడికి వస్తాను బాబు గారండి.
మొత్తం ఎంతమంది అమ్మా ఇక్కడ జంగిల్లో?
ఇక్కడ ఇక్కడ
ఎంతమంది? బోల్డ్ మంది. ఎంతమంది? బోల్డ్ మంది.
ఎంతమంది అమ్మా?
ఉందా 150 మంది అండి.
150 మంది బాబు గారండి, 150 మంది.
మీరు మధ్యలో దూరం మాట్లాడకండి, ఎవరో ఒకరు మాట్లాడండి. మాట్లాడతారా?
నా పేరు కనకమాల.
చెప్పండి.
ఇక్కడ 120 మంది రోడ్డు మీదే బతుకుతున్నారు. మేము కొత్తిమీర ఆకుకూరలు అమ్ముకొని బతుకుతున్నాం. మా అమ్మ నాన్న చచ్చిపోయారు, ఆకుకూరల మీదే బతుకుతున్నాం. 3 నెలలు బట్టి ఆస్తులు కూడా ఎవరికి మేము రూపాయి ఇవ్వలేదు. ఆ బసరామ్ గారితో మొర పెట్టుకుని ఏడుస్తున్నా, ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడ తిప్పుతున్నారు కానీ మా పని సమస్య అవ్వట్లేదు. ఏదో మొన్న పెట్టించారు, మళ్ళీ గడిగడికి పోలీసులు వచ్చేస్తారు, పేపర్లు వేసేస్తారు, ఇలాగ చేస్తున్నారు. మేము ఎలా బతకాలండి? మాలాంటి వాళ్ళు కడుపులు కొడితే మాకు ఏమైనా ఆస్తులు అంతస్తులు ఉన్నాయి, ఆ ఆకులు అమ్ముకొని బతుకుతున్నాం. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఏం లేదు.
మరి మీరు ఎమ్మెల్యే గారు చెప్పారా?
అంతా చెప్పాం.
ఏమన్నారు?
ఏటన్నారు?
సానుకూల స్పందించి ఇచ్చారు.
ఎన్నిసార్లు తిరిగాము ఎమ్మెల్యే గారు.
హాయ్. ఇచ్చారు ఇచ్చారు.
ఇంకెవరు మాట్లాడతారు? ఇంకెవరు?
సత్యా, ఎలా సత్యా నువ్వు మాట్లాడు అని చెప్పి. ఉండు, ఉండు, శంకర్ మాట్లాడు.
నీ పేరు చెప్పమ్మా ముందు, అటుపక్క చూడు.
చెప్పు, నీ పేరు చెప్పు.
గట్టి మాట్లాడు.
దొరకమ్మా. ఇలా 3 నెలలు బట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు బాబు. ఒక్కరోజు తెచ్చుకునే వ్యాపారం మేడ మీద అలా పాడైపోతున్నాయి. సాయంకాలం 5 గంటలు మేము దిగనందుకు సారగారిని మేము అడుక్కున్నాం. అయితే ఆ బాబు కనికరించి ఏదో మాకు ఇచ్చి వెనకాల పెట్టుకోమ్మా చెప్పారు. చెప్పినా సరే దేవుడు వరం ఇచ్చినా పూజారులు వరం అవ్వట్లేదు. ఇలా ఎండల్లో బతుకుతున్నాం. అనగా 30 సంవత్సరాలు అవుతుంది, మేడ ఒక్క మనిషి ఎక్కట్లేదు. 30 సంవత్సరాలు ఉన్నా ఎక్కట్లేదు. కాళ్ళు రోగాలతో ఉండిపోయాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు బాబా. ఎలా పాడైపోతున్నారు సామాన్లు అన్నీ. ఎలా బతకాలో చెప్పండి. ఒక్కరోజు తెచ్చుకున్న వ్యాపారం వారం 5 రోజులకి అలా పాడైపోయి పండిపోయిపోతున్నాయి. ఒకళ్ళు కాకపోతే ఒకరికైనా సరే ఇంతకొచ్చి ఇది లేదు. చాలా బాధలు పడుతున్నాం. 35 దేశాలు ఆశీలు కానించి మా తల్లిదండ్రులు ఇక్కడే బతికాం. మేము తోక పురుగులతో కూడా ఉన్నాం ఇక్కడ. కాకపోతే మాకు అదే జంగడి ఇచ్చింది మా అమ్మగారు. మేము దాని మీదే బతుకుతున్నాం. ఎందుకంటే మాకు ఇంకో అవకాశం కూడా ఏమీ లేదు. ఉద్యోగాలు సద్యోగాలు లేవు, చదువులు లేవు. ఇందిరమ్మ ఇచ్చిన పలక ఒకటే మా దగ్గర ఉంది. ఇది మట్టి పలక. ఆ పలక మీద అక్షరాలు రాయమంది మా అమ్మ, అంతే. దాని మీద మేము మా పిల్లలు దీని మీద బతకాల. మేము ఏంటంటే కాకపోతే ఒకటి ఎండకి వానకి ఎక్కడే బతుకుతున్నాం. ఎక్కడికి మేము చచ్చిపోతాం చెప్పండి? ఎక్కడికి మేము వెళ్ళిపోతాం? ఎవరింటికైనా పనికి వెళ్ళామంటే అనకూడదు, కానీ నానా బాధలు పడాలి. ఎందుకు మాకు బాధలు? మా జంగడి వేసుకొని మా బతకలేదు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
అమ్మా, మీకు ఏటుగా ఎన్నాళ్ళు లేదు, ఇప్పుడు ఎందుకు తీయించారు మీకు?
ఎందుకు తీయించారంటే బాబు, ఒకరు ఏదో మంచికి చెడ్డకి ఉంటారు. ఒకరు చాలా ఏదో మాట వచ్చిందో ఏదో వచ్చిందో తెలియదు, గబుకుమని తేడా వచ్చింది. అది దానివల్ల కానీ ఇంకేమి కాదు.
సత్య మాట్లాడు.
నా పేరు సత్య.
కంగారు ఎందుకు?
చెప్పండి.
పూర్ణ మార్కెట్లో 50 సంవత్సరాలు సార్ నాకు వయసు. పూర్ణ మార్కెట్లో 50 సంవత్సరాలు పెట్టి రోడ్డు మీద జంగిడేసుకొని బతుకుతున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు పర్మిషన్ ఇచ్చారు, జీడీ బాబు గారు పర్మిషన్ ఇచ్చారు, గండి బాబీజీ గారు పర్మిషన్ ఇచ్చారు, పెద్ద పెద్ద నాయకులు సుధాకర్ గారు పర్మిషన్ ఇచ్చారు, పెద్ద పెద్ద నాయకులందరూ పర్మిషన్ ఇస్తున్నారు. ఇచ్చేటప్పటికి 2 రోజులు పేపర్లో వెనక్కి పెట్టుకోండి అమ్మా. రెండే
Camera 1 2 3.
పూర్ణ మార్కెట్ జమిలి సమస్యల కోసం చాలా పోరాడుతున్నారండి. దాన్ని సానుకూలంగా స్పందించాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే పేపర్లో రోజుకు ఒకలాగా వస్తుంది. నిన్నంతా బాగా వేశారు, ఇవాళ ఒకలాగా వేశారు. ఇక్కడ ఎలాగుందంటే ఇక్కడ స్థానికంగా ఇప్పుడు వినాలి ఏంటంటే ఫోర్త్ పిల్లర్ ఉన్నట్టు మీడియా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఫేక్ న్యూస్లు రాయడం మొదలుపెట్టారండి. మన తలపైన ఎన్ని వెంట్రుకలు అన్ని యూట్యూబ్ ఛానల్ అంతమంది రిపోర్ట్లు తయారయ్యారు. వినాలంటే ఒక పేపర్కి ఒక ఎథిక్స్ విలువలు అనేవి ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వ్యాపారంలో తయారు చేశారు కొంతమంది. వీళ్ళకి పేపర్ లేకపోయినా నెలకు ఒకసారి పేపర్ ఊరి మీదకి వచ్చినా రాకపోయినా చిన్న సెల తీసుకొని అది పట్టుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలు, దాంతో బ్లాక్మెయిల్ చేయడం, మీది ఇంత డబ్బులు ఇస్తే వేస్తాం లేకపోతే వేయమన్నట్టు. వీళ్ళు డబ్బులు ఇచ్చుకునే పరిస్థితిలో కూడా లేరు. వీళ్ళకి కొత్తగా తిండి లేక నానా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది రిపోర్టులు తయారయ్యండి. మనం గడ్డి తినకుండా 10 మందికి గడ్డి తినమని చెప్పాలి. ఇలాంటి రిపోర్టర్ ఒక రవి అనే వ్యక్తి ఏంటంటే అతనే ఇక్కడ రైతు మార్కెట్లో రైతులు మానేసి 2 కొట్లు సంపాదించుకొని లైసెన్సులు సంపాదించుకున్నాడు. అది కూడా కాకుండా BSNL office ఆపోజిట్లోని బ్యాక్ సైడ్ అక్కడ సిబిఎం స్కూల్ ఆపోజిట్ గేటు దగ్గర 2 రోడ్డు పైన 2 బడ్డీలు ఏర్పాటు చేసుకుని అక్కడ అడ్వాన్స్ అద్దెలు రోడ్డు పైన పెట్టి తీసుకుంటున్నారు. ఇలాగేంటంటే ఒక రిపోర్టర్ వినాలంటే రౌడీయిజంగా ఒక ఇచ్చేసేవారు, కానీ రిపోర్టర్ ముసుగులోనే ఒక పేపర్ పెట్టుకుని ఇలాంటివి దందా చేస్తున్నారు. దీన్ని బట్టి ఏంటంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపైన ఏంటంటే ఇటు పోలీస్ శాఖ మరి ఏంటంటే ప్రెస్ అసోసియేషన్ వాళ్ళు కూడా చర్యలు తీసుకొని ఇలాంటి ఫేక్ పేపర్లు ఫేక్ న్యూస్ దాన్ని అరికట్టాలని కోరుకుంటున్నాం. వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మీది కానీ మాకు డబ్బులు ఇవ్వకపోతే మీకోసం డైలీ ఇలాగ వేస్తాం, డబ్బులు ఇస్తే వేయం, మీ కొట్ల కోసం లేకపోతే ఆ కొట్టు మాకు ఇచ్చాను, లేకపోతే కొట్టు కోసం వేస్తాం అన్న దందగా తయారైంది. విన్నాను రౌడీ చేసేవారు రౌడీయిజం. ఇప్పుడు పేపర్ ప్లస్ రిపోర్టర్ ముసుగులు ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి అరికట్టవలసిందిగా మొత్తం ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
చాలులే బాబు, అయిపోయిందా? చూడు మరి బాబు. నమస్కారం బాబు. పూర్ణ మార్కెట్ 100 సంవత్సరాల మార్కెట్ బాబు. మా అమ్మగారు ఇక్కడ వ్యాపారం చేసే మాకు ఇచ్చారు బాబు. ఇదే ప్లాట్ఫామ్ మీద జంగిల్ 2 జంగిళ్ళు వేసుకొని బతుకుతున్నాం బాబు. ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద అధికారుల దగ్గరికి వెళ్ళాం, 3 నెలలు పెట్టి మా పొట్టలు కొట్టారు. ఏ ఏ కారణం వల్ల కొట్టారో తెలియదు. ఇప్పటికి ఇలాగే చేస్తారు మాట మాటకి. అలాగే పుచ్చారాము గారు, పుచ్చ సీనుబాబు, గోవింద్ బాబు ఇలాగ మాకేదో అండగా ఉండి కాలు ఏళ్ళు పట్టుకుని అయ్యా మీరుండి మాకు న్యాయం చేయరా అని ఆశీలు పాటు పాడుకున్నా సరే ఒక రూపాయి ఆశలు మేము కట్టలేదు అయ్యా. మమ్మల్ని ఇబ్బంది పెట్టి పేపర్ వాళ్ళు వచ్చి ఒక రోజు బాగా తీస్తున్నారు, ఒక రోజు ఏమో రోడ్డు మీదకి వచ్చారు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని పేపర్ వాళ్ళు వచ్చి అలా హింసలు పెడుతున్నారు బాబు. మరి ఏ కారణం వల్ల పెడుతున్నారో మాకు తెలియట్లేదు అయ్యా. మాకు చదువు గిదువు ఏమీ లేదు సార్. మీరే అర్థం చేసుకుని మాకు, మేము మీ ఆస్తులు అడగలేదు సార్, మీ ఆధారం ఏంటి అడగలేదు. మేము ఏదో బతకడానికి రెండు జంగిళ్ళు అడుగుతున్నాం బాబు. మా ఆస్కారం అదే, మా పిల్ల తల్లితో ఉన్నాం. ఏంటి జీడీ బాబు కూడా మాకు పర్మిషన్ ఇచ్చాడు, బాబుజీ గారు పర్మిషన్ ఇచ్చారు, సుధాకర్ గారు పర్మిషన్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు పర్మిషన్ ఇచ్చారు. ఈ అందరూ అధికారులు అందరూ కూడా మా మీద జాలి చూపించారు సార్. ఈ పేపర్ వాళ్ళు మమ్మల్ని జాలి చూపించుకుంటా రేపు తీయించేస్తాం ఎల్లుండి తీయించే మమ్మల్ని బెదిరించి చూపులేస్తున్నారు బాబు. ఏ కారణం వల్ల మాకు అర్థం అవ్వట్లేదు. డబ్బులు కట్టాలా, మా దగ్గర డబ్బులు అయితే లేవు బాబు. మాకు ఈ రోజు అమ్ముకుంటే 200 300 వస్తే కేజీ బియ్యం కొనుక్కొని తిన్నోళ్ళం బాబు. ఇంటి అద్దెలు కట్టుకోలేక 3 నెలలు పెట్టి ఇంటి అద్దె కట్టలేదని ఇల్లు కూడా ఖాళీ చేసిమంటున్నారు అయ్యా. మేమేం చెయ్యాలా? గిన్నె పట్టుకొని రోడ్డు మీదకి రావాలా చెప్పండి. మా బాధ అర్థం చేసుకొని మేమేం అడగలేదు అయ్యా. మీ అబ్జెల్ లాంటి వాళ్ళు మాకు ఒక 2 జంగిలు జాగా ఇస్తే ఏదో రోడ్డు మీద ప్లాట్ఫారం రోడ్డు మీద 2 జంగిలు వేసుకొని బతుకుతాం. మాకు ఈ ఆధారం తప్పించి ఇంక మాకు ఇంకే ఆధారం లేదు సార్. మమ్మల్ని అర్థం చేసుకోండి అన్నలారా, మీరు దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. మిమ్మల్ని చేతిలో బేడిచ్చి అడుగుతున్నాం బాబు. అది మా బాధ అర్థం చేసుకుని మాకు 2 జంగిలు జాగా ఇస్తే ఏ మార్కెట్కి లేదయ్యా, ప్లాట్ఫామ్ మార్కెట్ ప్రతి మార్కెట్కి ఉంది. ఈ పూర్ణ మార్కెట్లో ఇబ్బంది పెడుతున్నారు. గతం 5-6 సంవత్సరాలు బట్టి మమ్మల్ని ఇలాగ ఏడిపిస్తున్నారు. ఏంటి ఆ లైన్ ఈ లైన్ అన్ని లైన్లు అమ్ముకుంటున్నారు సార్. ఈ మార్కెట్ మెయిన్ లైన్లోనే అది కార్ పార్కింగ్ కూడా ఇబ్బంది పెట్టట్లేదు, బైక్ పార్కింగ్ కూడా ఇబ్బంది పెట్టట్లేదు. వెనకనే కిందన కూర్చొని అమ్ముకుంటున్నాం అయ్యా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.